డియర్ ఫ్రెండ్స్, బిట్మార్ట్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, అది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ రెఫరల్ లింక్ ఇదండి, ఈ బ్లూ కలర్లో ఉండేది నాకు వచ్చిన రెఫరల్, BitMart నుంచి ఇచ్చిన రెఫరల్ ఇది. సో ఒక్కసారి ఆ రెఫరల్ లింక్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు రిజిస్టర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, కింద లాస్ట్లో రిజిస్టర్ అని ఉంది కదా, ఆ రిజిస్టర్ని టచ్ చేయండి. ఇక్కడ మీకు ఏమంటే మీ మెయిల్, మీది ఏదైతే మెయిల్ ఉందో ఆ మెయిల్ ఇవ్వండి. పాస్వర్డ్ వచ్చేసరికి మీకు పాస్వర్డ్ ఎలా ఉండాలంటే ఒక్కసారి చూపిస్తా చూడండి. మెయిల్ మీది రిజిస్టర్డ్ మెయిల్ మీకు ఏదైతే ఉందో ఆ మెయిల్ ఇవ్వండి, రెగ్యులర్గా వాడేది. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి మీరు ఏం చేస్తారంటే ఒక స్పెషల్ నంబర్, ఎగ్జాంపుల్కి ఇదిగోండి హ్యాష్, అలాగే మీ పేరులో శ్రీనివాస్ అనుకుందాం, నేను శ్రీనివాస్, స్మాల్ లెటర్స్ తర్వాత నెక్స్ట్ క్యాపిటల్ లెటర్ ఒకటి, క్యాపిటల్ లెటరు, అలాగే 1 2 3 ఏదో అలా మొత్తం ఏమేమి ఉండాలంటే మీకు ఇక్కడ చూడండి అట్లీస్ట్ 8 క్యారెక్టర్స్ ఉండాలి. ఇగో అప్పర్ కేస్ ఒకటి ఉండాలి, లోవర్ కేస్ అంటే అప్పర్ కేస్ వచ్చేసరికంటే capital letter, lower case small letter, తర్వాత ఒక నంబర్ ఒక సింబల్ ఉండాలి. ఇవన్నీ ఉండి మొత్తం టోటల్గా అయిపోయిన తర్వాత మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ I symbol ఉంది కదా, ఆ I symbol ఒకసారి టచ్ చేయండి. టచ్ చేసి చూడండి నేను ఎలా ఇచ్చాను. ఇలా క్యాపిటల్ లెటర్ ఉంది, స్మాల్ లెటర్ ఉంది, సింబల్ ఉంది, నంబర్ కూడా ఉంది. ఇలా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఇదండి I certify that I'm 18 years old అనేసి అది క్లిక్ చేయండి. క్లిక్ చేసి తర్వాత సైన్అప్ చేయండి. సైన్అప్ చేస్తే మీకు ఏంటంటే మీ మా మెయిల్కి ఒక వెరిఫికేషన్ అంటే ఓటీపీ వస్తుంది, 6 డిజిట్ది. అది మీరు ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సింపుల్ అండి. తర్వాత మీరు యాప్ కూడా ఇదిగోండి, నేను ఈ లింక్ కూడా మీకు ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను రెండు కూడా. మీరు రిజిస్ట్రేషన్ లింక్ ఇది రిజిస్ట్రేషన్ది, ఇది యాప్ది. యాప్ కూడా ఒకసారి చూడండి. దీన్ని బ్లూ కలర్ టచ్ చేస్తున్నాను నేను. టచ్ చేస్తే ఇక్కడ ఫ్రీ డౌన్లోడ్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ సింబల్ ఉంది కదా అక్కడ, దాన్ని టచ్ చేయండి. అక్కడ ఇలా ఇది యాడ్స్ ఇవి, దాన్ని క్లోజ్ చేయండి. పైన ఇది ఇంటూ మార్క్ ఉంది కదా, ఈ ఇంటూ మార్క్ని టచ్ చేయండి. ఓకే, సో ఇప్పుడు మీకు యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు యాజ్ యూజువల్ ఒక్క నిమిషం మరలా ఇదండి డౌన్లోడ్ ఆప్షన్ ఇదండి, ఇది డౌన్లోడ్ ఆప్షన్, దాన్ని మరలా నేను క్లిక్ చేస్తున్నాను. ఇది మరలా యాడ్ వచ్చింది, ఈ యాడ్ని క్లోజ్ చేయండి, యాడ్ని క్లోజ్ చేయండి. ఓ ఎస్, క్లోజ్ చేయండి. ఎస్, ఇప్పుడు డౌన్లోడ్ స్టార్ట్ అయింది. ఇది డౌన్లోడ్ అయిన తర్వాత ఇందాక ఏదైతే మెయిల్ ఇచ్చారో మీరు ఆ మెయిల్ పాస్వర్డ్ తోటి మీరు హ్యాపీగా దాన్ని అందులోకి మరలా లాగిన్ అవ్వచ్చు. చూడండి ఇక్కడ డౌన్లోడ్ ఎనీవే, తర్వాత అలో, తర్వాత ట్రై ఒక్క నిమిషం వచ్చింది, డౌన్లోడ్ అయింది చూడండి. ఇక్కడ ఫైల్ డౌన్లోడ్ అయింది. ఇక్కడ ఓపెన్ అని చూడండి, ఓపెన్ చేసుకుని ఇక్కడ చూడండి BitMart ఇద్దామండి, ఇన్స్టాల్. ఇలా మీరు హ్యాపీగా దీన్ని యాప్ను కూడా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెన్. సో ఇవి అందరూ కూడా దీన్ని చేసుకోండి, మీకు యాప్ ఉంటుంది. అలాగే ఇక్కడ కింద లాస్ట్లో వైరస్ని ఏం లేదు, అంతా కూడా క్లియర్గా ఉంది. సారీ, ఒక్క నిమిషం. సో ఈ విధంగా మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చండి. వచ్చేసి చూడండి, ఇది యాప్. ఈ యాప్ని మీరు యాజ్ యూజువల్గా మీరు వాడుకోవచ్చు. మీరు లాగిన్ అయ్యి ఇదిగోండి సైన్ ఇన్ ఆప్షన్ ఉంది కదా, ఆ సైన్ ఇన్లోకి వెళ్ళి మీరు ఇక్కడ మరలా ఈమెయిల్తో, నేను ఇందాక ఈమెయిల్తో చేశాను కదా, ఈమెయిల్ తర్వాత పాస్వర్డ్ తర్వాత సైన్ ఇన్. ఓకేనా? సో చాలా simple, right? Thank you అంటారు.